Hi hello welcome to my YouTube channel. It's మీ ఉమ తెలుగు వంటలు. ఇప్పుడు దోసకాయ పప్పు చాలా టేస్టీగా ఎలా చేయాలో చూద్దాము. కాస్త సపరేట్ ఇది, టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఫస్ట్ ఒక కుక్కర్ తీసుకొని రెండు గంటల ముందు నానబెట్టుకున్న పప్పును వేసేసి డబుల్ క్వాంటిటీ వాటర్ వేసేసుకొని అందులో ఒక ఆనియన్, నాలుగైదు పచ్చిమిర్చి తక్కువనే వేసుకొని కారం లేని యూజ్ చేసా పచ్చిమిర్చి. తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నాలుగు వెల్లుల్లి రెబ్బలు ఇవన్నీ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఇప్పుడు రెండు విజిల్లు వచ్చేదాకా ఉంచుకోవాలి. ఫస్ట్ పెసరపప్పు వేసుకుంటే కందిపప్పు లేట్గా ఉడుకుతుంది, పెసరపప్పు ఫాస్ట్గా ఉడుకుతుంది. అందుకని దాన్ని ఆపేసా. దోసకాయలు కూడా కాంబినేషన్లో వేస్తాం కాబట్టి రెండు ఒకసారి వేద్దామన్నట్టు ఆపేసిన. ఇప్పుడు టూ విజిల్స్ వచ్చినాయి కదా, ఇక దీన్ని తీసి కాస్త ఆ గాలంతా పోయేదాకా ఉంచుకొని మూత తీసేసుకొని చూడండి ఇప్పుడు ఎంత చక్కగా ఉడికిందో పప్పు, సూపర్గా ఉంది. ఇప్పుడు దాంట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పును కూడా అందులో వేసేసుకొని ఇప్పుడు రెండు దోసకాయలు చిన్న సైజు రెండు దోసకాయలు కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఒక పెద్ద టమాటా కూడా ముక్కలుగా కట్ చేసాను. దోసకాయ పప్పులో టమాటా కాంబినేషన్ కూడా అదిరిపోతుంది టేస్ట్. ఇప్పుడు ఆ టమాటా వేసుకున్నాక కాస్త కారం, వన్ టీ స్పూన్ కారం. ఈ కారం కూడా చాలా తక్కువ ఉంటుంది, అసలు కారం రెండు మూడు స్పూన్లు వేసినా కారం అనిపించదు, అలాంటి కారం ఇది. ఇప్పుడు అందులో ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసేసుకోవాలి, ఎందుకంటే పప్పు ఫస్ట్ కందిపప్పుకు సరిపోని వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీనికి కూడా కొద్దిగా వేస్తే అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు టూ విజిల్స్ వచ్చినాక తీసేయాలి స్టవ్ నుంచి. చూడండి ఇప్పుడు కరెక్ట్ ఉడుకుతుంది దోసకాయను పెసరపప్పు చాలా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. మీరు ఇంట్లో ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇది చిన్నపిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అన్నం పప్పు నెయ్యి వేసి పెడితే లాగించేస్తారు, కారం తక్కువ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు పులుపు తక్కువ ఉంది, నాకైతే పులుపు తక్కువ అనిపించింది, అవి సరిపోలేదు దోసకాయ టమాటా, అందుకే ఒక అరచక్కంత నిమ్మరసం కూడా యాడ్ చేసిన. ఇప్పుడు చింతపండు వాడొద్దు అంటున్నారు కదా, దానికోసం నేను లెమన్ వాడుతున్నా ఈ మధ్య ఎక్కువ. ఇప్పుడు సాల్ట్ కూడా సరిపోలేదు, దాన్ని టేస్ట్ చూసుకుంటూ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనికోసం ఈ పప్పు కోసం పోపుకి కాస్త ఒక కడాయి తీసుకొని ఒక రెండు మూడు టీ స్పూన్లంత ఆయిల్ వేసేసుకొని అది వేడెక్కగానే అందులో ఆ టీ స్పూన్ జీలకర్ర, ఆ టీ స్పూన్ ఆవాలు, కాస్త పావు టీ స్పూన్ అంత ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కొంచెం పసుపు వేసుకోవాలి. ఇది కాస్త ఒకసారి అలా కలుపుకున్నాక ఒక అర టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా అందులో వేసేసుకోవాలి. ఫైనల్గా ఖతం, మంచి ఫ్లేవర్తో ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫస్ట్ మనం ముందు ఉడికించుకున్న పప్పు ఉంది కదా, అందులో ఈ పోపుని యాడ్ చేసుకోవాలి. టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది, మీరు ట్రై చేయండి ఇంట్లో.
ఇప్పుడు ఆ పోపుని యాడ్ చేసుకొని చూడండి, వేడి వేడిగా పప్పు రెడీ అయింది. ఇది అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ అద్దరిపోతుంది. రైస్లోకి మాత్రం ఇంకా టేస్ట్ అద్దరిపోతుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. Please subscribe my channel. Please subscribe, like and share. Thank you. Thank you for watching.